పోతుంది. అంటే మూడు నెలల ముచ్చట, ఆరు నెలల ముచ్చట అన్నట్టు వరకు చెప్పాలంటే కనుక ఆరు నెలల ముచ్చటకి వీళ్ళు ఇప్పుడు చేయడానికి ప్రధాన కారణం లక్షా పదిహేను వేల ఓట్లు జూబ్లీహిల్స్లో చేసుకోవాలి. అంటే ఇట్లా ఇవ్వగానే ఓటు బ్యాంక్ అంతా ట్రాన్స్ఫర్ అయ్యేది కాదు, కానీ ఎంఐఎం ఇప్పటికే మద్దతు ఇస్తున్నది. కానీ తన పార్టీలో అసంతృప్తి చల్లార్చకుండా ఎంఐఎం మద్దతు మాత్రమే గెలుస్తాము అనే నమ్మకం లేకపోవడం, ఇటీవల సర్వేలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఎదురు దెబ్బ తగలడం, అట్లా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆయన తండ్రి పేరు చిన్న శ్రీశైలం యాదవ్, ఆయన ఒక గూండాగా ఒక రౌడీ షీటర్గా గతంలో పెద్ద ఎత్తున పేరు పొందున్నాడు కనుక ఇప్పుడు ఈ ఆ వారసత్వంగా ఈయన వస్తున్నాడని ఈయన మాటలు కూడా అట్లాగే ఉన్నాయి. నేను మొదటి నుంచి ప్లస్ పాయింట్ కాంగ్రెస్ పార్టీకి బీజే బీసీలకు ఇవ్వడం, అట్లాగే ఎంఐఎం అభ్యర్థిగా గతంలో పోటీ చేసిన యాదవ్కు యాభై వేల పైకి చీలకు ఓటు రావడం, మళ్ళీ ఇప్పుడు ఎంఐఎం తరఫున అభ్యర్థి నిలబెట్టుకోకపోవడం, దాంతోపాటు గతంలో ఎమ్మెల్యే మన ఎంఐఎం అభ్యర్థిగా పోటీ చేయడంతో పాటు తర్వాత ఇండిపెండెంట్గా చేసి కూడా మూడో నాలుగో స్థానంలో నిలవడం, ఇవన్నీ కూడా ఆయన ప్లస్ పాయింట్లు అన్నాను కాంగ్రెస్ పార్టీకి. మైనస్ పాయింట్కి వస్తుంది. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు మైనస్ పాయింట్ ఏంటంటే మొన్ననే ఈ తన ఒక గూండా లేకుంటే తన ఒక రౌడీ షీటరు, రేపొద్దున ఛాయ్ దేవ్ ఆయన మా అన్న చెప్పిండని ఛాయలు తాగుతారు, కిరాణా షాపులలో మా సరుకులు తీసుకుంటారు, బార్ షాపుల్లో బీర్ షాపుల్లో తాగి కొట్టి వెళ్ళిపోతారు, గుండాల రాజ్యం బంద్ అవుతుందని చెప్పి బీఆర్ఎస్ ఇప్పటికే ప్రచారం చేస్తుంది. దానికి తగ్గట్టుగానే నవీన్ యాదవ్ మాట్లాడినట్టు చెప్పబడుతున్న కొన్ని మాటలు కూడా పనుకు కనపడుతున్నాయి మనకు. అంటే గల్లీ గల్లీ తిరుగుతున్న బీఆర్ఎస్ లీడర్ల మీకు అంతా చూస్తాం, మిమ్మల్ని మీ గల్లీ కూడా దాటి మా మా అడ్డాకు వచ్చి మీడియా వాటర్ చేసేందుకు మిమ్మల్ని ఈ గల్లీ కూడా దాటనీయం, రేపొద్దున ప్రాణాలతో బయటపడు శవాలు చూస్తారని చెప్పి ఆయన బెదిరించినట్టు ఒక మాట వస్తుంది సోషల్ మీడియాలో. ఎంతవరకు నిజం నాకు తెలియదు కానీ ఇది ఒకటి వస్తుంది. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఇటు పక్కన ముస్లిం ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం ఇట్లా యాదవులు బీసీల ఓట్లు ఉన్నాయి అక్కడ, దీంతోపాటు ఇది కూడా తీసుకుంటే ఎట్లా ఉంటుందని ప్లాన్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ అటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు రెండు అవరోధాలు అంటున్నాను. ఇప్పుడు మంత్రివర్గం తీసుకోవడానికి అవకాశం ఉందా లేదా అంటే ఒక రకంగా చెప్పాలంటే model code of conduct M C M C C అమల్లో ఉన్నప్పుడు తీసుకోవడం నేరం అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది అనేది కూడా నా ప్రశ్న. ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఎందుకు చేయాలంటే హైదరాబాద్లోని జిల్లాకు ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వర్తిస్తున్నది. హైదరాబాద్ జిల్లాలోనే ఒక మంత్రివర్గంలోకి ఒక ముస్లిం తీసుకుంటూ గవర్నర్ ద్వారా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇప్పటికీ ఇప్పుడు ఇంకొక పదిహేను రోజులు ఎలక్షన్స్ అయిపోతాయి, పదిహేను రోజులు కూడా లేదు, నాలుగు నవంబర్ మహా అయితే మన పదకొండు నవంబర్, పదకొండు అంటే ఒక పదకొండు రోజులు పన్నెండు రోజులు ఎలక్షన్స్ అయిపోతాయి. ఈ స్థితిలో తీసుకుంటున్నారంటే గవర్నర్ అబ్జెక్షన్ చెప్పాలి మొట్టమొదలు, లేకపోతే ఎలక్షన్ కమిషన్ అబ్జెక్షన్ అబ్జెక్షన్ చెప్పాలి. ఒకవేళ నా రేపు పొద్దున మంత్రివర్గం తీసుకుంటున్నాం ప్రభుత్వం ప్రకటన వెంటనే దానికి అబ్జెక్షన్ చెప్పాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ది, గవర్నర్ది కూడా. గవర్నర్ కూడా ఇప్పుడు మంత్రివర్గంలోకి కొత్త సభ్యుని తీసుకోవడానికి అనుమతించొద్దు. ఎలక్షన్ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ రాష్ట్రం అంతా లేకపోవచ్చు, కానీ హైదరాబాద్ జిల్లాలో ఉంది. హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ రాజ్భవన్ వేదికగా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంటుంది, గవర్నర్ చేయించాల్సి ఉంటుంది. కనుక ఇదొకటి. హైదరాబాద్ జిల్లాలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది కనుక ఇప్పుడు మంత్రివర్గంలో విస్తరణ అనేది కరెక్ట్ కాదని ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పాలి. లేకపోతే ఎవరైనా ప్రతిపక్ష పార్టీలు కానీ ఎవరైనా పౌరుడు కూడా ఫిర్యాదు చేయొచ్చు. ఈ విషయంలో కోర్టు కూడా వెళ్ళొచ్చు. ఎవరైనా ఇట్లా కావాలనే మైనార్టీ ఓట్ల కోసం, ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం చేస్తుందని వెళ్ళొచ్చు. నా ఉద్దేశం వెళ్తారనుకుంటున్నాను. కానీ ఇప్పటికైతే ప్రతిపక్షాల స్పందన పెద్ద కనపడలేదు. ముఖ్యంగా బీఆర్ఎస్ ఏమో లౌకిక పార్టీ అని చెప్పుకుంటుంది, కానీ బీఆర్ఎస్ కూడా ఓట్ల భయం ఉంటుంది. ఎందుకంటే ముస్లిం ఓట్లు పోతే ఏమో, ముస్లింకు మంత్రివర్గం తీసుకుంటే ఇంత ఛాన్స్ వస్తే రెండేళ్ల తర్వాత వస్తే నోటికాడ బుక్ ఎత్తగొట్టినని ముస్లింలు ఎక్కడ అనుకుంటారని భయం బీఆర్ఎస్కు ఉంది. అందుకని నాకు తెలిసి ఇప్పటిదాకా జస్ట్ ఇవాళ మనకు తేదీ చూసుకుంటే ఇరవై తొమ్మిది, మనకు సాయంత్రం రాత్రి ఏడు ఏడున్నర ఎనిమిది అవుతుంది. ఇప్పటివరకు అఫీషియల్ ఖాతాలో బీఆర్ఎస్ తన అభ్యంతరాన్ని వ్యక్తంపరచలేదు. అంటే బీఆర్ఎస్ కూడా భయం ఉన్నది, ప్రతిపక్షాల డొల్లతనం ఇట్లా. అయితే దానికి నేను ముస్లింలకు వ్యతిరేకం కాదు, కానీ ఈ రూల్స్కి వ్యతిరేకంగా ఇవాళ ఉప ఎన్నిక జరుగుతున్న క్రమంలో పోలింగ్ ఇంకో పది పన్నెండు రోజుల వ్యవధి ఉండగా ఈ పని చేస్తున్నారంటే ఇది పూర్తిగా ఎన్నికల కూడా ఉల్లంఘించడమే నేను అంటున్నాను న్యాయవాదిగా. రెండోది ఏమంటున్నాను, తీసుకుంటే తర్వాత తీసుకోవచ్చు, ఏముంది పద్నాలుగు మన ఫలితాలు వచ్చిన తర్వాత, అంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎప్పటిదాకా ఉంటుందంటే పదిహేనవ తేదీ దాకా ఉన్నది, పదిహేను నవంబర్ దాకా ఉన్నది. ఎందుకంటే పద్నాలుగు నాడు ఫలితాలు వెల్లడవుతాయి, తెల్లారి దాకా ఉంటుంది. మళ్ళీ ఏమైనా రీకౌంటింగ్ ఇట్లా ఉంటుంటే కనుక పదిహేను దాకా ఉంటుంది. ఈ పదిహేను రోజుల తర్వాత తీసుకుంటే నష్టం ఏముంది, పదిహేను కాకపోతే పదహారు రోజులు. హామీ ఇస్తే వేరు, వాళ్ళ వాళ్ళ అంతర్గత వ్యవహారం.